హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హీరో నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ బాంగూర్, ఆ మూవీకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయింది. ఇప్పుడు మనం ఆ ట్రైలర్ని చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. ట్రైలర్ స్టార్ట్ అయింది. ఓకే, అక్క సెంటిమెంట్, హీరోయిన్ లయ సెకండ్
ఇప్పుడు ఆ మాట నిలబెట్టే ఛాన్స్ వచ్చి
నితిన్కి అక్కగా హీరోయిన్ లయ నటిస్తున్నారు. ఈ మూవీలో అథ్లెటిక్ ఆర్చరీగా నితిన్ యాక్ట్ చేస్తున్నాడు. ఓకే, ఆ ఊరికి వెళ్ళాలంటే ఇక్కడే దారి.
నిలబెడతా.
ఓకే ఓకే, యాస్ సెకండ్ డోప్. ఊరని ఫైర్ యాక్సిడెంట్ అయింది, అడవి మొత్తం తగలబడిపోతుంది. ఓకే, కూల్, వాటర్ ఫాల్స్ బాగుంది. ఆర్చరీ యాక్షన్ సీన్స్ బాగున్నాయి.
నుండి ఒక్క అడుగు కూడా బయటికి తీయలేరు.
Okay okay, oh producer Dil Raju, producer is Dil Raju. ఓరి దేవుడు, ఏయ్ ఓకే, బేబీ బేబీ పుట్టింది. ఏయ్ ఏయ్ అబ్బాయి బై ఏసై. ఆ హీరోయిన్ లయ అప్పటికి ఇప్పటికి ఏం పెద్దగా మార్పు ఏం లేదు. అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలా ఉన్నారు. ఓకే, తమ్ముడు బాంగర్ తమ్ముడు.
బాంగూర్ గురించి ట్రైలర్ Release అయింది.
Okay friends.
మనం అది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చెప్పండి. అలాగే ఇప్పుడు మనం ఆ స్టోరీ ఏంటంటే, నితిన్ వేణు శ్రీరామ్ కాంబినేషన్ రూపొందిన మూవీ తమ్ముడు. దిల్ రాజు నిర్మాత. జూలై 4న ఈ సినిమా బాక్సాఫీస్ ముందుకు రానుంది. ఈరోజు ట్రైలర్ను విడుదల చేశారు. ట్రైలర్లోని కథను దాదాపుగా రివీల్ చేశారు. అక్క మాట కోసం నిలబడ్డ తమ్ముడి కథ ఇది.
ఆవిడతో తమ్ముడు అనిపించుకోలేవు.
నీ అక్కను చూశావా? తాను చనిపోవడానికి రెడీగా ఉంది. కానీ క్యారెక్టర్ లూజ్ అవ్వలేదు. చేసిన తప్పు వల్ల ఆవిడ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయింది. ఇప్పుడు మాట నిలబెట్టే ఛాన్స్ వచ్చింది. ట్రైలర్ ప్రారంభంలో వినిపించిన ఈ రెండు డైలాగులు తమ్ముడు కథలోని కోర్ ఎమోషన్ హైలైట్ చేశాయి. అయితే ఈ కథలో మరో కీలక ఎలిమెంట్ ఉంది. అంబరంగొడుగు అనే ప్రాంతం. అక్కడికి వెళ్లాలన్నా రావాలన్నా ఒక్కటే దారి. ఆ ప్రాంతంలో ఏం జరిగింది అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ట్రైలర్లో యాక్షన్కి పెద్దపీట వేశారు. అంబరంగొడుగు అనే ఊరిని నేపథ్యంగా తీసుకున్న యాక్షన్ సన్నివేశాలు కొత్తగా ఉన్నాయి. ప్రపంచానికి ప్రేమతో చెబితే అర్థం కాదు, అదే వైలెన్స్తో చెబితే అనే డైలాగ్, హీరో యాక్షన్లోకి దిగడం, తర్వాత వచ్చే ఫైటింగ్ సీక్వెన్స్, ముఖ్యంగా ఫైర్ సీన్ ఆకట్టుకునేలా ఉన్నాయి. విలువిద్య క్రీడాకారుడిగా పరిచయమైన నితిన్ ఆ విద్యను అంబరంగొడుగు అటవీ ప్రాంతంలో ఎలా ఉపయోగించాడు అనేది ట్రైలర్లో ఆసక్తికరంగా చూపించారు. దర్శకుడు శ్రీరామ్ వేణు యాక్షన్, ఎమోషన్కు పెద్దపీట వేస్తూ ఈ సినిమాను తీర్చిదిద్దినట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. అక్క సెంటిమెంట్ ఈ సినిమాలోకి కీలకం. అక్క పాత్రలో లయ నటించారు. ట్రైలర్లో ఒక్క ఫ్రేమ్లో మాత్రమే కనిపించిన ఆమె ప్రెజెన్స్ హుందాగా ఉంది. సప్తమి గౌడ, వర్ష బొల్లమ్మ, స్వాసిక వంటి ఫీమేల్ క్యారెక్టర్స్ కూడా ఆసక్తికరంగా కనిపించాయి. అజనీష్ లోక్నాథ్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బలంగా.